Koratala Siva దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్, జాహ్నవి కపూర్, సైఫ్ అలీ ఖాన్ తదితరులు నటించిన సినిమా దేవర. సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ యొక్క సినిమా ఫస్ట్ పార్ట్ కనెక్షన్ల వర్షం కురిపిస్తూ ఉంది. తొలుత మిక్స్డ్ టాక్ రాగా వసూళ్లను నెమ్మదిగా గుంజేస్తూ ఉందనే చెప్పాలి. కాగా ఎన్టీఆర్ ఆ లెక్కలను తారుమారు చేశారు. వారం తిరిగేసరికి బ్రేక్ ఈవెన్ను క్రాస్ చేసేలా తారక్ మ్యాజిక్ చేశారు. విడుదలైన 7 రోజులు కావస్తూ ఉండగా దేవర ఇప్పటి వరకు అద్భుతమైన కలెక్షన్లు అయితే సాధించడం విశేషం. దాదాపు 400 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ యొక్క సినిమాను యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రామ్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. ఇక నైజాంలో 44 కోట్లు, సిండికేట్లో 22 కోట్లు, ఆంధ్రాలో 46 కోట్లు, మొత్తం కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో 112 కోట్ల రూపాయల ఫ్రీ బిజినెస్ జరిగింది. అలాగే కర్ణాటకలో 16 కోట్లు, తమిళనాడులో 6 కోట్లు, కేరళలో కోటి, ఓవర్సీస్లో 27 కోట్లు, ఇండియా వైడ్గా 20 కోట్లు కలుపుకొని మొత్తంగా 182 కోట్ల బిజినెస్ జరగడం విశేషం. ప్రపంచవ్యాప్తంగా 7250 థియేటర్లో రిలీజ్ అయిన దేవర మొదటి రోజు 172 కోట్లు, రెండో రోజు 71 కోట్లు, మూడో రోజు 40 కోట్లు, నాలుగో రోజు 25 కోట్లు, ఐదో రోజు 40 కోట్లు, ఆరో రోజు 40 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టినాయని ట్రెండ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఏడో రోజు ఇప్పటివరకు 396 కోట్ల కలెక్షన్లు దేవర సినిమా వసూలు చేసినట్లు చిత్ర నిర్మాణ సంస్థ ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ అధికారికంగా ప్రకటించడం విశేషం. ఇక ఓవర్సీస్లో $5 మిలియన్ వసూళ్లను ఆల్ టైమ్ తెలుగు గ్రాస్ లిస్ట్లో హనుమాన్ను వెనక్కి నెట్టి ఆరో స్థానంలో నిలిచింది దేవర. ఇక ఈ యొక్క మూవీ కంటే ముందు బాహుబలి 2, కల్కి, RRR, Salaar, Baahubali movies ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, హిందీ ఓవర్సీస్లో దేవరకు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. దసరా సెలవులు ప్రారంభం కావడంతో పాటు మార్కెట్లో మరో పెద్ద సినిమా లేకపోవడం దేవరకు కలిసొచ్చే అవకాశం ఉంది. ఫుల్ రన్లో ఎన్టీఆర్ మూవీ దాదాపు 500 కోట్ల వరకు సాధించే అవకాశం ఉందని ట్రెండ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఏడో రోజు కూడా దేవర ఎన్ని కోట్లు వసూలు చేస్తుందనే దానిపై సోషల్ మీడియాలో పలు కథనాలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆరో రోజుతో పోలిస్తే గురువారం వర్కింగ్ డే కావడంతో టికెట్స్ బుకింగ్స్ స్వల్పంగా పడిపోయినట్లు టాక్. ఇక ఫస్ట్ షో నుంచి బుకింగ్స్ అందుకుంటాయని ట్రెండ్ వర్గాలు అంచనా. దీన్ని బట్టి చూస్తే ఏడో రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో 10 నుంచి 12 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. మొత్తానికి ఇప్పుడు దేవర మూవీ మాత్రం బ్రేక్ ఈవెన్ని దాటేసి మంచి కలెక్షన్లు దాటడం విశేషం.